రాముడు శ్రీరాముడు. రాముణ్ణి ఒక వ్యక్తిగా చెప్పుకునేటప్పుడు కేవలం రెండే రెండు సంఘటనలు ప్రస్తావిస్తాను. ఒకటి, వాలి పట్ల ఆయన ప్రవర్తన. రెండోది, తన భార్య అయిన సీత పట్ల ఆయన వ్యవహరించిన తీరు. ముందుగా వాలి కథ పరిశీలిద్దాం. వాలి సుగ్రీవులిద్దరూ అన్నదమ్ముళ్ళు, వానర జాతికి చెందినవారు. వారిది రాజవంశం. వారికి స్వతంత్ర రాజ్యం ఉండేది. దానికి కిష్కింధ రాజధాని. సీతను రావణుడు అపహరించుకొని పోయే నాటికి కిష్కింధను వాలి పరిపాలిస్తూ ఉండేవాడు. వాలి సింహాసనం అధిష్ఠించిన రోజుల్లో మాయావి అనే రాక్షసునితో యుద్ధానికి తలపడ్డాడు. ఆ ద్వంద్వ యుద్ధంలో మాయావి ప్రాణరక్షణ కోసం పారిపోయాడు. వాలి సుగ్రీవులు అతన్ని తరుముకుంటూ వెళ్ళారు. మాయావి ఒక పెద్ద సొ సొరంగంలోకి వెళ్ళి దాక్కున్నాడు. సొరంగం ముఖద్వారం దగ్గర సుగ్రీవుణ్ణి ఉండమని చెప్పి వాలి సొరంగం లోపలికి వెళ్ళాడు. కొంతసేపటికి సొరంగంలో నుండి రక్తం వరదగా ప్రవహిస్తూ వచ్చింది. మాయావి వాలిని చంపేసి ఉంటాడని నిశ్చయించుకొని సుగ్రీవుడు కిష్కింధకు తిరిగి వచ్చాడు. వాలి స్థానంలో తనను రాజుగా ప్రకటించుకొని హనుమంతుణ్ణి ప్రధానమంత్రిని చేశాడు. వాస్తవానికి వాలి చనిపోలేదు. వాలి చేతుల్లో మాయావి చనిపోయాడు. సొరంగంలో నుంచి వాలి బయటకు వచ్చాడు. అయితే అక్కడ అతనికి సుగ్రీవుడు కనిపించలేదు. కిష్కింధకు బయలుదేరాడు. అక్కడ సుగ్రీవుడు రాజుగా ప్రకటించుకొని ఉండటం చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. తన సోదరుడు చేసిన ఈ ద్రోహపు పూరితమైన చర్యకు వాలికి చాలా కోపం వచ్చింది. కోపం రావటానికి తగిన కారణాలున్నాయి. సుగ్రీవుడు తిరిగి వెళ్లే ముందు వాలి చనిపోయాడని నిర్ధారణ చేసుకొని ఉండవలసింది. వాలి చనిపోయి ఉండటా ఉంటాడని ఊరికే ఊహించుకొని వెళ్ళి ఉండ ఉండవలసింది కాదు. రెండోది ఏమంటే, వాలికి అంగదుడు అనే కొడుకు ఉన్నాడు. వాలి తరువాత ధర్మసమ్మతమైన వారసుడుగా అతనిని సుగ్రీవుడు రాజుగా చేసి ఉండవలసింది. ఈ రెండిటిలో సుగ్రీవుడు ఏదీ చెయ్యలేదు. రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు అంతే. వాలి సుగ్రీవుణ్ణి తరిమివేసి సింహాసనాన్ని తిరిగి అధిష్ఠించాడు. అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు చంపుకునేంత శత్రువులయ్యారు. ఇంచుమించుగా రావణుడు సీతను ఎత్తుకుపోయినప్పుడే ఇది జరిగింది. ఆమెను వెతుక్కుంటూ రామలక్ష్మణులు తిరుగుతున్నారు. వాలి దగ్గర నుంచి సింహాసనం తిరిగి సంపాదించుకోవడానికి సహాయం చేసే స్నేహితుల కోసం సుగ్రీవుడు హనుమంతుడు వెతుకుతూ ఉన్నారు. అనుకోకుండా ఈ ఇద్దరూ కలిశారు.
ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకున్న తరువాత ఇద్దరి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. వాలిని చంపి తిరిగి కిష్కింధ సింహాసనం అధిష్ఠించడంలో అతనికి రాముడు సహాయం చేయడానికి, దానికి బదులుగా సుగ్రీవుడు హనుమంతుడు సీతను వెతకడంలో రామునికి సహాయం చేయడానికి అంగీకారం కుదిరింది. ఈ ఒప్పందాన్ని పూర్తి చేయటంలో రాముని కర్తవ్యం సుకరం చేయడానికి సుగ్రీవుడు ఒక పథకం వేశాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేసుకున్నప్పుడు ఎవరెవరో సులువుగా గుర్తించడం కోసం సుగ్రీవుడి మెడలో ఒక హారం ధరిస్తానని చెప్పాడు. అప్పుడు రాముడు చెట్టు చాటును దాక్కుని బాణం తీసుకుని వాలిని కొట్టి చంపాలి. ఆ ప్రకారంగా మల్ల యుద్ధం ఏర్పాటు చేశారు. సుగ్రీవుడు మెడలో హారం వేసుకున్నాడు. ద్వంద్వ యుద్ధం జరుగుతూ ఉండగా రాముడు చెట్టు చాటున దాక్కుని వాలిని బాణంతో కొట్టి చంపి సుగ్రీవుడు కిష్కింధరాజుగా అవడానికి మార్గం సుగమం చేశాడు. ఈ వాలి హత్య రాముని శీలంపై ఒక మాయని మచ్చ. ఏమాత్రము కవ్వింపు లేకుండా రాముడు చేసినది నేరమిది. ఎందుకంటే రామునితో వాలికి ఏ శత్రుత్వమూ లేదు. ఇది చాలా పిరికి పందలు చేసే పని. ఎందుకంటే వాలి నిరాయుధుడు. ముందే ఆలోచించుకొని ఒక పథకం ప్రకారం చేసిన హత్య ఇది.